వందనాలండి. ఈరోజు March twelve. క్రీస్తు సిలువలో సాతాన్ను నశింపచేశాడు అనే సంగతి మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీయులకు రెండు పద్నాలుగు పదైదులో, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలం గలవానిని అనగా అపవాదిని మరణం ద్వారా నశింపచేయుటకును జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను. మరణంపై అధికారమున్న అపవాదిని నాశనం చేయుటకై చనిపోయి తిరిగి లేచుటకై యేసు మానవుడయ్యాడు. అప్పుడే నిరంతరం మరణ భయంతో జీవిస్తున్న వారిని విడిపించి తన కొరకు జీవించేవారిగా క్రీస్తు చేయగలిగాడు. క్రీస్తు మరణించి తిరిగి లేచుట ద్వారా మరణాన్ని జయించుట వల్ల మనకు మరణ భయం లేకుండా చేశాడు. ఆదికాండం మూడు పదైదులో దేవుడు వాగ్దానం చేసినట్టుగా క్రీస్తు మరణం ద్వారా సైతాను నాశనమయ్యాడు. అయితే అపవాది పూర్తిగా లేకుండా పోలేదు. ఒకవేళ మనము మన ఇంట్లోని టీవీ తీసి నీటిలో ముంచామనుకోండి, అది పాడైపోతుంది, కానీ అది ఉండుట మానదు కదా, అది స్టిల్ ఉంటుంది, ఆ స్ట్రక్చర్ అలాగే ఉంటుంది. అదేవిధంగా సిలువలో మరణించట ద్వారా యేసయ్య అపవాదిని బంధించి వానికి మానవాళిపై ఉన్న ఆధిపత్యాన్ని నశింపచేశాడు. అపవాదికి మరణంపై అధికారం ఉండేది, ఎందుకంటే అతను ప్రతి పాపి వైపు చూసి మీ అపరాధముల వల్ల మీరు చనిపోతారని భయపెట్టేవాడు. కానీ సిలువలో యేసయ్య పాపములకు శిక్ష తనపై వేసుకొని వేసుకున్నాడు కాబట్టి ఇకపై సై సైతాను ఎవరిని భయపెట్టుటకై భయపెట్టే యోగ్యత పోగొట్టుకున్నాడు. యేసుప్రభు కేవలం సాతానుకున్న ఈ అధికారం తీయుటే కాక ఇంకా చాలా చేశాడు సిలువలో. మొదటి సమూయేలు పదిహేడులో ఉన్న ఒక సన్నివేశంలో సిలువ చిత్రం కనపడుతుంది మనకు. సందర్భం ఏమంటే, యూదా ప్రాంతాన్ని ఫిలిష్తీయులు కైవసం చేసుకొని ఇజ్రాయెల్ సైన్యాన్ని రాక్షసుని లాంటి గొలియాతు సవాల్ చేస్తున్నాడు. అతనికి ఎదురుగా నిలబడే సాహసము ఎవరూ చేయలేకపోయారు. చివరికి ఒక గొర్రెల కాపరి అయిన దావీదు అతని సవాలుకు ధీటుగా నిలబడి కత్తి కూడా లేకుండా అతనిపై పోరాటానికి వెళ్ళాడు. గొలియాతు తల నరికి ఇజ్రాయేళ్లకు గొప్ప విజయం సాధించాడు. ఆత్మీయంగా చూస్తే ఇందులో సిలువ కనపడుతుంది. అంధకార సంబంధ శక్తులంతా ఒకటై మానవాళికి విరుద్ధంగా నిల్చుంటే సాతానుతో యుద్ధం చేసే శక్తి ఏ మానవునికి శక్తి లేకుండా ఉంది. కానీ యేసయ్య శరీరధారి అయి వచ్చి ఆ పోరాటాన్ని కొనసాగించాడు. సాతాను ఎదుట నిలబడి అంధకార శక్తినంతా తనలో ఇమిడ్చుకొని తద్వారా తన ప్రేమ కౌగిల్లో అపవాదిని నశింపచేశాడు. శరీర సంబంధమైన ఆయుధాలు ఏమీ ప్రభు వాడలేదు. ప్రేమ శక్తితోనే సాతాన్ని ఓడించాడు. తన మడిం మీద అపవాది కొడుతూ ఉంటే ఎదురు తిరగక సహించాడు. అయితే ఆయన సిలువలో చనిపోయినప్పుడు అపవాది భయంకరమైన ఓటన్న ఓటమిని అనుభవించి తన శక్తిని పోగొట్టుకున్నాడు. ఇప్పుడు మనుషుల హృదయాల్లో అపవాదికి స్థానం లేదు కాబట్టి వారి జీవితాలతో ఆడుకోలేడు. అందుకే ఎవరైతే యేసుప్రభు ఈ కార్యం చేశాడని నమ్ముతారో వారికి వెంటనే విడుదల కలుగుతుంది. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా. అపవాదికి మాపై ఎలాంటి అధికారము లేదు అనే సంగతి మాకు నిశ్చ నిశ్చింతనిస్తుంది నాయన. అవును తండ్రి, మీరు మాతో ఉంటే చాలు నాయన. మీ సిల్ మీరు సిలువలో చేసిన గొప్ప కార్యాలు జ్ఞాపకం చేసుకుంటూ సంతోషంగా ఉండే భాగ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.